బంజారాహిల్స్ రోడ్ నంబర్ 2లోని జవహర్ నగర్ కాలనీలో ఉన్న పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అద్దె చెల్లించకపోవడంతో ఖాళీ చేయాలంటూ దాని యజమాని పట్టుపట్టారు. ఈ విషయాన్ని తెలుసుకున్న జూబ్లీహిల్స్ కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ అక్కడికి చేరుకుని మరోచోట ఆసుపత్రి ఏర్పాటు చేసేంతవరకు ఓపిక పట్టాలని యజమానికి సర్దు చెప్పారు. ఎమ్మెల్యే దానం వ్యక్తిగతంగా ఇచ్చే 2 లక్షలు అద్దెగా తీసుకోవాలని కోరారు.
హాస్పిటల్ తాత్కాలికంగా ఏంటంటే ఇక్కడ ప్రైవేట్ బిల్డింగ్లో పెట్టడం జరిగింది. కానీ గత 11 నెలలకెళ్ళి ఇప్పుడు కిరాయి ఇవ్వడంతో ఈ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన నల్ల కలెక్షన్ కానీ పవర్ కటింగ్ చేసి ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళని. కాబట్టి ఏంటంటే వాళ్ళు కూడా ఒక నెల కిరాయి అయిపోతే మనం ఇంట్లో ఉంచుకోము. కాబట్టి వాళ్ళు 11 నెలలు ఇచ్చినాక ఇంటి వారు మనం కూడా అభినందించాలి, తప్పేం లేదు. కానీ ఇక్కడ నేను ఏం చెప్తున్నాను, హెల్త్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నాను, క్లియర్ ఒకటి చెప్తాను. ఇక్కడ ఎమ్మెల్యే గారికి బాబా పేపర్ ఏం ఇక్కడ 1,60,00,000తోని మన స్ట్రీట్ నెంబర్ 1 ఇందిరానగర్ ఏదైతే ఉందో అక్కడ ఉన్న ప్లేసు మన అదేవిధంగా బీజే నగర్, ఫిలిం నగర్, బీజే నగర్ రెండు బిల్డింగ్లు కట్టేసి 1,60,00,000 అఫీషియల్ గా హెల్త్ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీకి లెటర్ ఇచ్చింది. క్లియర్గా ఇది క్లియర్. వీళ్ళు ఏం చెప్తారు, నేను జిహెచ్ఎంసీ మాట్లాడినాను, మాట్లాడిన వాళ్ళు ఏం చెప్తారు, ఇక్కడ ఎంఆర్ఓ టైం ఇచ్చేసి ఎమ్మెల్యే గారు టైం ఇచ్చేస్తే ఆ ప్లేస్ ఏదైతే ఉందో బౌండరీ చేస్తే మీరు టెండర్ పెట్టి మీరు అడిగిన జిహెచ్ఎం చెప్తా ఉంది. కానీ ఇప్పుడు ఇది ఈ రోజు కాదు, గత నెల 2 నెలలకి వెళ్ళి కూడా నాకు ఆ దృష్టి నాలెడ్జ్ అంతా స్టాఫ్ నాకు ఆఫీస్కి రావడం జరిగింది. గతంలో పేపర్ కటింగ్ నా దగ్గర ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా కూడా దానిపైన ఎవరు స్పందించకపోగా ఇక్కడ ఎంఆర్ఓ గారు టైం మీకు నిన్న ఎంఆర్ఓ నిన్న నేనే క్లియర్ మాట్లాడాను సార్, ఆ విషయం నాకు ఏం తెలియదు, ఎంఆర్ఓ నిన్న నాతోనే చెప్పడం జరిగింది. కానీ దయచేసి ఎంఆర్ఓ చెప్తున్నాను, టౌన్ ప్లానింగ్ సిబ్బంది చెప్తున్నాను, అదేవిధంగా జిహెచ్ఎం డిపార్ట్మెంట్ చెప్తున్నాను. అయ్యా గౌరవ ఎమ్మెల్యే గారు, ఇప్పటికైనా మీరు కొంచెం స్పందించి ఆ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ ల్యాండ్ కానీ మనం ఆక్యుపై చేసుకోగలిగితే, ఆ ల్యాండ్ బౌండరీస్ కానీ మనం మార్కింగ్ చేయగలిగితే ఈ బిల్డింగ్ ఎమ్మటే టెండర్ పెట్టేసి ఆ బిల్డింగ్ కడితే ఇక్కడ మన జూబ్లీహిల్స్ డివిజన్ లో చాలా బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టడానికి చాలా చాలా సుందరంగా ఉన్నారు. గవర్నమెంట్ ముందుకు వచ్చింది. కానీ ఇది కానీ చేపించుకోకపోతే, ఇది చేయకపోగా ఈ హాస్పిటల్ని తరలిని మాత్రం చూస్తా ఉన్నారు. ఇప్పటికే వాళ్ళతో డిపార్ట్మెంట్ తో మాట్లాడినాను, కానీ తరలినికి ప్రజలు ఎవరు ఒప్పుకోవట్లేదు. కానీ ఖచ్చితంగా ఈ హాస్పిటల్ ఇక్కడే ఉండాలి. ఇక్కడంటే ఇక్కడే కాదు, దీని పక్క కొత్త బిల్డింగ్ కట్టి కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేయాలి. అప్పటిదాకా ఏదైతే 3,30,000 రెంటే సుమారు ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారు ఇస్తాను, మీరు ఎట్లా 2 లక్షలు ఇస్తామని చెప్పారు. ఓ 1,00,000 రూపాయలు నేను కూడా ఎన్నికి రెడీగా ఉన్నాను. ఓ 3 లక్షలు ఇస్తే కూడా మీరు ఎన్నికి నాకేం బాధ లేదు, ఇస్తారని నేను 1,00,000 రూపాయలకి ఈ అందరూ హృదయపూర్వకంగా ఇస్తా ఉన్నాను. కానీ నాకు పెద్ద అమౌంట్, నీకు చిన్న నీకు నెల జీతం అది, నాకు నెలకు 6,000 జీతం వస్తుంది కాబట్టి 1,00,000 రూపాయలు నేను రెడీగా ఉన్నా కాబట్టి మీరు ఇస్తాను, నేను కూడా స్వాగతిస్తాను. మీరు తక్షణమే తీసుకొని ఈ హాస్పిటల్ని ఎంఆర్ఓ గారిని టౌన్ ప్లాన్ సిబ్బంది తీసుకొని రెండు బీజేఆర్లో ఇక్కడైతే ఎన్ఆర్ ఉందో సీట్ నెంబర్ 1లో ఉందో రెండు మార్కింగ్ చేస్తానని ఆశిస్తున్నాను. చాలా మంది బస్తీ పెద్దలు కూడా రేపు ఎమ్మెల్యే గారు కలుస్తాను మాట్లాడడం జరిగింది కాబట్టి అది చేస్తారని ఆశిస్తున్నాను. ఆశించిన పక్షాన్ని ఉంటే ఈ డిపార్ట్మెంట్ సిబ్బంది టాప్ హైయర్ ఆఫీస్ తీసుకుపోయి హెల్త్ మినిస్టర్ కలవడానికి ప్రయత్నం చేస్తాను. ఎమ్మెల్యే గారు స్పందించకుంటే ఇది చేస్తాను, హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ హాస్పిటల్ సిబ్బంది కూడా ఎప్పుడు నేను ఏం చెప్తామంటే మాకు వాటర్ కటింగ్ అయింది, వాటర్ ప్రాబ్లం ఉందంటారు.
ప్రతి వీక్లీ 2 వాటర్ ట్యాంకర్, 2 వాటర్లు జేసీబీతో మాట్లాడి ఫ్రీగా వాళ్ళ వాటర్ పోసే బాధ్యత మాత్రం మనం వేసుకొని జేసీబీతో మాట్లాడి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడదామా, ఖచ్చితంగా హాస్పిటల్ ఇక్కడ ఉండాల్సిందే. ఈ పేద ప్రజల కోసం హాస్పిటల్ ఉండాలి, అవసరం ఉంది. కానీ 11 నెలలు కిరాయి పోవడం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటికే ఆలోచించుకొని వాళ్ళకి గవర్నమెంట్ పే చేస్తే ఆలోచిస్తున్నాం. పే చేయని పక్షాన్ని ఉంటే ఎమ్మెల్యే గారు ఇట్లా 2 లక్షలు ఇస్తాను, 2 లక్షలు, 1 లక్ష, 3 లక్షలు కట్టడానికి ఆ ఇంటి వారు కిరాయి కట్టడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కాబట్టి కానీ సహకరిస్తే ఆలోచిస్తున్నాను, కానీ అర్థం చేసుకొని కోరుతాను.
గవర్నమెంట్ ఆఫీసర్లు అన్అఫీషియల్గా వీళ్ళని కాల్ చేయండి, కాల్ చేయండి అని ఒత్తిడి చేస్తున్నారని తెలిసింది. ఇప్పుడు మీరు మాట్లాడితే ఏం చెప్పారు?
నేను వాళ్ళతో క్లియర్గా మాట్లాడాను. మీరు ఏదైనా కాల్ చేయమంటే రాత లెటర్ ఇస్తే తప్ప కాల్ చేయడానికి లేదు. ఖచ్చితంగా మీరు అఫీషియల్ లెటర్ ఇవ్వండి, అప్పుడు మాత్రం కాల్ చేస్తాం. వాళ్ళకి కాల్ చేద్దాం చెప్పినాను. నా నెంబర్ కూడా వాళ్ళకి ఇచ్చినాను. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది స్పందించమని చెప్పి నన్ను కాంటాక్ట్ అయితే వాళ్ళకి అప్పుడు ఐఆర్ ఆఫీస్తో మాట్లాడతానని చెప్పినాను. కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. చిన్న కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పి లెటర్ ఇవ్వను. కమ్యూనిటీ హాల్ చాలా తక్కువ ఉంది, చిన్నగా ఉంది. రేపు రాబోయేది ఎందుకంటే గణేష్ పండుగలు ఇవన్నీ దుర్గమాత ఫంక్షన్లు ఉన్నాయి కాబట్టి కమిటీలు అక్కడ చిన్న చిన్న ఫంక్షన్ వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు. కానీ ఒకటి రిక్వెస్ట్, పెద్ద ఎమ్మెల్యే పెద్ద రెండు పెద్ద అమౌంట్ కాదు, నేను లక్ష నాకు పెద్ద అమౌంట్ కాదు. వీళ్ళకి ఏమి మేము సొంతంగా ఉన్నాం. ఇంకో 10 ఏళ్ళు నడుస్తుంది. 10 ఏళ్లలో బ్రహ్మాండంగా మనకు సొంత హాస్పిటల్ మనకు పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉంటుంది. మనకి ఇది చేస్తారంటే ఎమ్మెల్యే ఆశిస్తాము, చేయకపోతే ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఒక చిన్న రిక్వెస్ట్ ఇంకోటి, పైన ఏదైతే వాటర్ ఉందో వాటర్ ఆల్మోస్ట్ అయిపోయింది. మీకు వాటర్ కూడా ఇంకొక వారం 10 రోజుల్లో మీకు 30 ఏళ్ళ కల నెరవేరుతుంది. ఇందిరా ప్రజలకు ఎనీ టైం వాటర్ వస్తుంది. వాటర్ ఇబ్బంది మాత్రం ఉండదు, అయిపోతుంది. Thank you.